जय बोलो गणेश महाराज की जय। बोलो।
హలో ఎవ్రీవన్, అందరూ గణపతి ఉత్సవాలు ఎలా జరుపుకుంటున్నారు? I hope all the houses are deeply filled with devotional vibe. ఈ వీడియోని గణపతి నవరాత్రులప్పుడు స్టార్ట్ చేశానండి. ఎందుకో ఈ వీడియోని అప్లోడ్ చేయలేకపోయాను. సరే, అంత కష్టపడి చేసిన వీడియోని అలాగే ఉంచేయడం ఎందుకులే అని ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను. వినాయక చవితి రోజున 4కే లెగ్సానండి. లెగ్సి స్నానం చేసేసి ఇలాగ బయట అయితే ముగ్గు దీపారాధన పెట్టేసుకున్నాను. నిత్య దీపం అయితే కూడా పెట్టేశాను. ఇంకా 5:30 అవుతున్నా ఇలా చీకటిగానే ఉందండి. కొంచెం అర్లీగానే లెగ్సాను కదా, సో 5:30 లోపలే నేను ఏమేం పనులు చేసేసానంటే రైస్ బాయిల్ చేశాను. ఇక బుడ్డ శనగలు అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సాంబార్కి పప్పు బాయిల్ చేసి పెట్టాను. ఇంకా గారెలకి మినపప్పు నానబెట్టేశాను. ఈలోగా మా వారు బజార్కి వెళ్ళి 3-4 టైమ్స్ వెళ్ళారండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క పని కంప్లీట్ చేశారు. వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చారు. నేను ఆలోగా గారెలు అయితే కంప్లీట్ చేశాను. ఫ్రెష్గా చిక్కుడుకాయ తీసుకొచ్చి వాష్ చేసి దాన్ని బ్రేక్ చేసి కూడా ఇచ్చారు మా వారు. చాలా రోజులు అయిపోయింది, మన పండగలప్పుడే కదా ఏది కావాలంటే తినేయచ్చు. అందుకని పనిలో పని తనకి ఇష్టమైన చిక్కుడుకాయ కూడా తెచ్చేసుకున్నారు. ఈ లోపల నేను రసం పెట్టేశాను. ఇక్కడ ముందే మా ఓనర్ వాళ్ళు ఇచ్చిన మునక్కాయ అంటే దాన్ని కూడా తాలింపు పెట్టేసున్నాను. తలిగా వేస్తాము అంటే ఇవన్నీ కామనే కదండి. వడ, పాయసము, ముద్దపప్పు, మనకి ఎన్ని ఇష్టమో అన్ని పలహారాలు చేసి దేవునికి అయితే నైవేద్యంగా పెట్టేస్తూ ఉంటాం కదా. పెరుగన్నం తిరగమాత వేసి ఇక్కడ పెట్టాను. చల్లారిన తర్వాత కలిపితే మనకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ ఈసారి నేను అప్పడం కూడా చేశాను. ఇది మా వారికి చాలా ఇష్టము. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి ఫెస్టివల్కి అండ్ ఎవరైనా బంధువులు వచ్చారు అంటే ఈ అప్పడం లేకుండా మాత్రం ఉండదు. మా వారైతే షాక్ అయ్యారు, వామ్మో ఈసారి అప్పడం కూడా చేసావా అని. అన్ని పలహారాల మాట ఏంటో కానీ ఈ కుడుము ఉంది చూడండి, ఇదే పెద్ద వర్క్ అనమాట వినాయక చవితి రోజున. సో మధ్య మధ్యలో టైం ఉన్నప్పుడల్లా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. బియ్యం నానబెట్టేసి అప్పటికప్పుడు నేను పౌడర్ చేసుకుని జల్లించుకున్నాను. అండ్ ఇలా ముందు వీడియోలో ఒకసారి ఆంటీ చెప్పించారనేసి నేను ఈ కుడుములు చేసే ప్రాసెస్ కూడా నేను ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అలాగే నేను ఈసారి చేసుకున్నాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా సూపర్ వచ్చాయి నాకైతే కుడుములు ఈసారి వినాయక చవితికి. అరిటాకుల్లో పట్టి దాన్ని ఫోల్డ్ చేసి క్లోజ్ చేసే లోపల ఇదే అనమాట బిగ్ ప్రాసెస్ అయిపోయింది నాకు ఆ రోజున. తర్వాత మా వారు 4-5 టైమ్స్ తిరిగారు బజార్కి అని చెప్పాను కదా. ఇగోండి ఇవి తీసుకొచ్చారనమాట. ఇంకా వినాయకుడిని ఇప్పుడు మనం ప్రతిష్ఠించాలి కదా, సో వాటికి కావాల్సిన అన్ని తీసుకొచ్చారు. నేను ఇలా వంటకాల్లో బిజీగా ఉంటే వాళ్ళిద్దరేమో తోరణాలు కట్టడము, వీటిని అన్ని బజార్కి వెళ్ళి తీసుకురావడము, అరేంజ్ చేయడము, వీటిలో చాలా బిజీగా ఉన్నారు వాళ్ళు కూడా. చీకట్లో కనపడలేదేమో అని మళ్ళీ ఒక క్లిప్ అయితే తీసాను. వినాయక చవితికి నేను వేసిన తిప్పే ముగ్గు. ఇప్పుడు నేను కూడా శారీ కట్టుకొని అయితే రెడీ అయిపోయాను. The main process ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇగోండి పూజకి రెడీ చేస్తున్నాను పీఠం వేసి. ప్రాసెస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ అలాగే తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, నేను సరిదిద్దుకుంటాను మీరు కమెంట్ బాక్స్లో షేర్ చేసినట్లయితే.
Morya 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 Morya.
అలా పీఠం వేసి పసుపు రాసి దానిపైన ముగ్గు కూడా వేశాను. మా వాడు క్లిప్స్ అంతా మిస్ చేశాడు. ఆకు వేసి మా అమ్మ పంపించిన కొత్త బియ్యం దానిపైన వేసి పసుపు కుంకుమ పెట్టి గణపతి బప్ప మోరియా అంటూ ఆయనకి ఇష్టమైన నామ జపంతో వినాయకుడిని అయితే బియ్యం పైన ప్రతిష్ఠించాము. యోగా మా వాడు చదువుల గణపతి కదా, సో తనకిష్టంగా ఎంతో బాగా పసుపు కుంకుమ గంధం అయితే బుక్స్కి రాసుకున్నాడు. నేను ఇలా గణపతిని అయితే డెకరేట్ చేస్తున్నాను. చాలా రోజులప్పుడు నేను ఒక వీడియోలో చూశాను, గణపతికి ఇలా సింధూరంతో ఆ రోజున చవితి రోజున మనం అలంకరించడం మంచిది అనేసి. సో సింధూరాన్ని కూడా అలంకరించాను. అలాగే ఈ రోజున మనము యాలాచి కూడా మాల చేసి కడతారు. ఈసారి నేనైతే అది వేయలేదు, మిస్ చేశాను. అందరికీ తెలుసు వినాయకునికి ఏమేమి ఇష్టమో అవన్నీ మనం నైవేద్యాలుగా పెడతాము. నేనైతే ఇక్కడ యాలక్కాయి, చెరకులు, జొన్న కంకెలు, సజ్జ కంకెలు, సీతాఫలము అంటే ఈ శీతాకాలంలో ఏవేవైతే పండుతాయో అవన్నీ నైవేద్యాలుగా దేవునికైతే మనం ప్రసాదిస్తూ ఉంటాము. బత్తాయి, ఆరెంజ్, యాపిల్, బనానా ఇలా మనకు చేతనైనన్ని తోచినన్ని మనము దేవునికి ప్రసాదంగా నైవేద్యంగా అయితే పెట్టేస్తూ ఉంటాం కదా. ఏదో మన సంతృప్తి కోసం మనం చేసేస్తూ ఉంటాము. బట్ నైవేద్యాలన్నీ దేవుడు ఎక్కడ తింటారండి, మనమేగా తింటాము. అందరూ అన్ని పనుల్లో బిజీగా ఉన్న వాళ్ళు ఏది ఎప్పుడు తినాలి అనేది కూడా మనం కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ఇలా పండగలప్పుడైనా అలాంటివి తింటాము, తిని ఆరోగ్యంగా ఉండగలుగుతాము అని ఈ పెద్దవాళ్ళు మనకి ఇలాంటి పండుగలను మనకు తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ షోడశోపచార పూజ, ఈ కలశం ఇవన్నీ వద్దులేబ్బా, ఈసారి సింపుల్గా అందరు ఎలా చేసుకుంటారో అలా చేసుకుందాము అన్నాను. కాకపోతే అదేంటో మరి నాకు తెలియదు, కానీ నేను అన్నానా అనుకున్నానా అన్న ప్రకారంగా కాలేదు. దేవునికి తనకి ఎలా ఇష్టమో అలా జరిపించుకున్నారు. ఈసారి షోడశోపచార పూజనే చేసుకున్నాను. అన్నీ చదువుకున్నాను, కథ కూడా చదివాను. కథ చదివి కొబ్బరికాయ కొట్టి అక్షింతలను కూడా మేము ముగ్గురము ధరించాము. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అసలు నేను అనుకోనివన్నీ జరిగాయని నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పుష్ప పూజ, ఏకపత్ర పూజ ఇలా అసలు ప్రాసెస్ ప్రకారంగా అన్నీ చేసేసుకున్నాము. ఈసారి అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. కొన్నిసార్లు అదేంటో మనం వద్దనుకున్నా జరిగిపోతాయి, కొన్నిసార్లు మనం కావాలనుకున్నా జరగవు. అదేంటో it's process ఏంటో మరి నాకు అర్థం కాదు. నేను ఇంకా ఎంతో సింప్లిఫైగా సింపుల్గా చేసుకోవాలనుకున్న దాన్ని ఇంత బాగా అయితే జరిగింది పూజ ఈసారి. మరి నేను చేసిన పూజా విధానం, పూజ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇక్కడ ఒక ఆవిడ చెప్పారండి, నేనైతే చేయలేదు, నాకు తెలియదు యాక్చువల్లీ అది చేస్తారనేసి అని. వినాయకుని బొడ్డు దగ్గర 1 రూపీ కాయిన్ ఉంచుతారంట. అలాగే వెళ్ళేటప్పుడు అంటే దేవుణ్ణి నిమజ్జనానికి మనం పంపించేటప్పుడు జోల కట్టి జోలలాగా పక్కన సంచిలో ఒక రైస్ బ్యాగ్ లాగా పెట్టి పంపిస్తారంట.
ఈ రెండు అయితే నాకు తెలియదు, ఈసారి నేను మిస్ చేశాను. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, సో that అందరు తెలుసుకుంటాం కదా, నేను కూడా నేర్చుకుంటాను. సింపుల్ షార్ట్ అయితే నేనైతే షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. బట్ ఈ లాంగ్ ప్రాసెస్ వీడియో అయితే నేను ఎందుకు అప్లోడ్ చేయలేకపోయాను, దేవుడు అనుగ్రహించలేదు అనుకుంటా. ఇంక ఇది ఈవినింగ్ టైం అనమాట, దేవుణ్ణి నిమజ్జనానికి తీసుకెళ్లే టైము. ఇలాగా నేను పెరుగన్నం అయితే నైవేద్యంగా పెట్టి దేవుణ్ణి ప్రశాంతంగా ఇలా నిమజ్జనానికి అయితే సాగనంపాను. అంటే నా చిన్నప్పుడు మా నానమ్మ ఇలా ఇంటిలోకి దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టి నా దగ్గరనే నిమజ్జనానికి పంపించేవాళ్ళు. సో తనైతే ఎలా చేసేవాళ్ళు అదే ప్రాసెస్తో నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. అలా ఇంటిలో పూజ వినాయక చవితి అయితే నాకు సాయంత్రానికి కంప్లీట్ అయింది నిమజ్జనంతో.
విద్యార్థినాం సద్బుద్ధి ప్రాప్తి ద్వారా పరీక్ష.
ఇక ఇక్కడ వీధిలో అన్నమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా వీధిలో గణపతి పూజ ఇలా చాలా ఘనంగా జరిగిందండి. పిల్లలందరూ ఈసారి మొక్కున్నారంట వినాయక చవితి జరిపించాలి అనేసి అని. సో ఇలా గ్రాండ్గా పద్ధతిగా అయితే వినాయక చవితిని చేశారు. చాలా షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ డార్క్ బ్లూ కలర్ వేసుకున్న పిల్లలు మా యూత్ అన్నమాట, వీళ్ళే జరిపిస్తున్నారు. ఎక్కడో ఇలా యూనిఫామ్తో నేను యూట్యూబ్ ఛానల్స్లో చూసేదాన్ని, నేను ఎప్పుడూ అసలు ఇలా దగ్గరగా నేను చూడలేదు. సో మా వాళ్ళే మన వాళ్ళే ఇక్కడ చేస్తున్నారనే ఆనందం నాలో చాలా ఉండే. ఈ ఫీలింగ్ని ఆ పిల్లలతో కూడా ఎక్స్ప్రెస్ చేశాను. అండ్ నేను వీడియో తీసుకోవచ్చా అంటే పిల్లలందరూ నాకు సపోర్ట్ చేశారు, తీసుకోండి ఆంటీ అన్నారు. సో నేనైతే ఇలా క్లిప్ అయితే తీసేసుకున్నాను. అలా మా వీధిలో పూజ కంప్లీట్ అయ్యాక ప్రసాదాలంతా పంచారు. అండ్ నేను ఈ క్లిప్ పిల్లల్ని అందరినీ కవర్ చేశాను. వీళ్ళని అడిగి మరీ నేను వీడియో తీసుకున్నాను, మనకు గుర్తుగా ఉంటుందని.
ఈ
పిల్లలు ఈ రోజున ఫస్ట్ డే ఎలా స్మైలీ ఫేస్ అయితే ఉన్నారు, ఇలాగే వాళ్ళు ఎండ్ ఆఫ్ the day వరకు చేశారండి, అసలు ఎవరిని నొప్పించకుండా. ఆ కలర్స్ని మరీ జూమ్ చేసి తీయకండి ఆంటీ అన్నారు, కానీ నాకైతే బాగా సపోర్ట్ చేశారు వీడియోస్కి పిల్లలు. ఇలా వీడియోకి సపోర్ట్ చేసిన పిల్లలందరికీ, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికీ thank you, thank you so much. మన వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు, ఈ స్ట్రీట్లో వాళ్ళు ఎవరెవరైతే మన వీడియోస్ చూస్తున్నారో అందరు వెయిట్ చేసి ఉంటారు పాపం ఈ వీడియో కోసం. బట్ లేట్ అయిపోయింది, I'm sorry for that. ఇక్కడ ఈ ఊరికి వచ్చి మేము 9 ఇయర్స్ అయిందండి. ఇందులో ఇక్కడ కనిపిస్తున్న ఆవిడ నాకు చాలా ఆత్మీయురాలు, ఆపద్ బాంధువు, దగ్గర వాళ్ళు అని చెప్పచ్చు. అంటే మేము మా బాబుని 9 మంత్స్ అప్పుడు తీసుకొని ఈ ఇంటికైతే వచ్చామండి, ఈ ఊరికి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బంధువు కాని బంధువు, ఆత్మీయురాలు అని చెప్పచ్చు.
నాకు.
మేము ఎప్పుడు అంత క్లోజ్గా మాటలేం మాకుండవు, కానీ మా మనసుల్లో మాత్రం ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. తను ఎప్పుడూ ఏదో ఒక రకంగా నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అక్కని చూస్తే. ఇక్కడ మా ఊర్లో ఉన్న టెంపుల్లో 3 డేస్ నుంచి పూజలు జరుగుతూ ఉన్నాయండి, హోమాలు, యజ్ఞాలు, యాగాలు. ఆ దేవుణ్ణి ఈ రోజు వినాయక చవితి రోజున ఇలా ఊరిలో ఊరేగింపు తీసుకొస్తారు. ఆ రోజున ఇలా దివిటీతో కర్పూరం వెలిగించి మనం ఇంటిలోకి వెలుగుతూ తీసుకొస్తే మంచిదంటారు. సో అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం తీసుకొని ఇలా ఇంటికైతే తీసుకొస్తాము. అంతటితో మనకు వినాయక చవితి అయితే కంప్లీట్ అవుతుంది. Thank you for watching. Bye bye.